I'm doctor K S Gupta, Harini homeo dispensary, Ameerpet and Miyapur branches నుంచి మాట్లాడుతున్నాం. మేము ఈ మధ్యకాలంలో పేషెంట్స్ కూడా చాలామందికి మామూలు వాళ్ళకు కూడా acidity, acid reflux common words అయిపోయినాయి. ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ వచ్చిన తర్వాత స్టేషనరీ జాబ్స్, ఈ స్టేషనరీ జాబ్స్ అంటే ఒకేతోన కదలకుండా కూర్చోవడం, whether it is males or females, వీటి వల్ల ఊబకాయం పెరిగి తర్వాత ఓవర్లోడ్ చేయడం. ముఖ్యంగా acidity రిఫ్లెక్స్ ఎందుకు వస్తుందంటే తీసుకున్న పదార్థం వేళ టైం లేకుండా తినడం, అర్ధరాత్రి బిర్యానీ తినడం, తర్వాత పగలంతా వాడు వర్క్లో పడి బాగా టీలు కాఫీలు తాగుతుండడం, తర్వాత ఫుల్ మనం ఆహారం తింటున్నాం ఆకలి అయింది అన్నప్పుడు ఏం చేస్తారంటే ఫుల్ స్టమక్ ఫుల్ తినడం. అది చాలా వెరీ వెరీ బ్యాడ్ హ్యాబిట్ అన్నమాట. ఆకలి అవుతుంది, ఎంత మనకు ఆకలి అయినా కానీ మనం తినాల్సింది ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్డే. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ కేజీ తింటే సరిపోతుంది అనుకున్నప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే, అంటే హాఫ్ కేజీ తినాలి. మిగతా టూ ఫిఫ్టీ గ్రామ్స్ దానికి సంబంధించిన వాటర్ ఉండాలి, మిగతా టూ ఫిఫ్టీ ఎంఎల్ ఎయిర్ ఉండాలి స్టమక్లో. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు యాసిడ్ రిఫ్లక్స్. మరి యాసిడ్ రిఫ్లక్స్ acidity వచ్చే సిమ్టమ్స్ ఏంటి? ఈ తినడం మూలాన ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాకుండా ఉండడం చూసుకోవడం ముఖ్యం. వచ్చినాక ఏం చేయాలి, ఈ సిమ్టమ్స్ ఏమిటి అంటే నోట్లోకి పులి తేనుపులు రావడం, acidity బాగా బెల్చింగ్స్ రావడం, వచ్చినప్పుడల్లా కారం కారంగా ఉండడం, ఆ నీళ్లు నోట్లో నీళ్లు ఊరుతుండడం, దానివల్ల ఏమవుతుందంటే మనకు పుల్లగా తేన్పులు వచ్చినట్టు, ఎప్పుడు వాంతికి అయిపోతుందో అన్నట్టు, దీన్ని యాసిడ్ రిఫ్లక్స్ అంటారు. ఈ acidity ని ఇమ్మీడియట్గా మనం ఫస్ట్ కంట్రోల్ చేయాలంటే మందులు వేసుకోవాల్సిందే, అది వేరే విషయం. దీనికి చిన్నగా ఏమిటుంటే మనం అంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు బాగా తాగుతుండాలి. Minimum three to three and half litres నీళ్లు తీసుకోవాలి. అట్లాగే స్మూతీలు, యాసిడ్ రిఫ్లక్స్ వచ్చిందంటే మనం బిర్యానీలు, మసాలాలు, spicy food, meat, mutton, chicken ఇలాంటివి కాకుండా, ఫిష్ ఇలాంటివి కాకుండా ప్లెయిన్ ఫుడ్ తీసుకోవాలి. వచ్చినప్పుడు ఏంటంటే స్మూతీలు, స్మూతీలు అంటే మిల్క్తో చేసినటువంటి బాదాం మిల్క్ కానీ చల్లటి పాలు కానీ తాగితే ఇమీడియట్గా మనకు కొంచెం రిలీఫ్ వస్తుంది. అట్లాగే అల్లం ముక్కలు, అల్లం ముక్కలు దాంట్లో జింజరు దాన్ని పీసెస్ చేసి గ్రేటింగ్ చేసేసుకొని నీళ్ళల్లో కలుపుకొని నెమ్మదిగా ఆ స్మూతీ లాగా తయారు చేసుకున్నా కూడా వాటి వల్ల కూడా యాసిడ్ రిఫ్లక్స్ వెంటనే తగ్గుతుంటుంది. మనం అట్లాగే చాలామంది ఇనో, ఇనో అంటే నథింగ్ బట్ సోడియం బైకార్బోనేట్, వీటి వల్ల మనం కాస్త నీళ్ళలో కలుపుకొని తాగడం ఆ acidity ని, యాసిడ్ రిఫ్లక్స్ ఇమీడియట్గా కంట్రోల్ చేయొచ్చు అన్నమాట. వీటి వల్ల మనకు ఈ ఈ అంటే స్పైసీ ఫుడ్, కారాలు, పికిల్స్, పచ్చళ్ళు ఇలాంటివి బాగా తగ్గించేసి వచ్చిన వెంటనే మనం చల్లటి పాలు, చల్లటి నీళ్లు, తర్వాత కొంచెం చల్లటివి, మరి వేడివి తీసుకుంటే మళ్ళీ ఇంకొంచెం అగ్రివేట్ చేస్తుంది. ఇటు కాకుండా ఇమ్మీడియట్గా గృహ చిట్కాలు, మన ఇంట్లో ఉండే చిట్కాలు ఏంటంటే చల్లటి పాలు తాగడం, బాదాం పాలు తాగడం, తర్వాత ఈ మామూలు సోడా కొంచెం కనుక్కొని, ఈ పర్మనెంట్ సొల్యూషన్ కాదు ఈ సోడియం బైకార్బోనేట్ తీసుకోవడం కూడా. ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే మళ్ళీ అల్సరేషన్ ఫామ్ అవుతుంది. ఇవి ఇమ్మీడియట్గా రిలీఫ్ కొరకు మాత్రం acidity ఇలాంటివి మనం చేస్తుండాలి. ఈ దీనివల్ల ఏమవుతుంది, మనకి acidity ఎక్కువ వచ్చినప్పుడు ఏమనిపిస్తుంటుంది, చెస్ట్ పెయిన్. ఎందుకంటే ఇది చాలామందికి మిస్లీడ్, మిస్ మనకు గైడ్ చేస్తుంటుంది అనమాట. ఒకసారి హార్ట్ అటాక్ ఈ acidity కి చెస్ట్ పెయిన్ వచ్చినప్పుడు ఇది కూడా సేమ్ ఎపిగ్యాస్ట్రిక్ రీజన్లో పెయిన్ రావడం, తర్వాత బాగా వాళ్ళు ఎనిక్కి పాకడం ఇచ్చే జరుగుతుంటుంది. ఈ కొన్నిసార్లు మనం హార్ట్ అటాక్ను ఈ దీన్ని చెస్ట్ పెయిన్ acidity ని మనం డిఫరెన్షియేట్ చేయలేక కొన్నిసార్లు అది కూడా ఇబ్బంది పడుతుంటారు. అది చాలా ఫ్యాటల్ అయిపోతుంది కూడా. అందుకని acidity అనేది మామూలు సెంటర్లో ఎపిగ్యాస్ట్రిక్ రీజన్లో పెయిన్ వస్తుంటుంది, తేన్పులు వస్తుంటాయి, ఇదంతా మండుతున్నట్టుగా లోపలికి అంతా నీళ్లు, వాటర్ బ్రాష్ అంటారు, నీ నీళ్లు బాగా ఊరడం, నోట్లో నీళ్లు ఊరడం జరుగుతుంటుంది. వీటికి మనం ఇమీడియట్గా నేను చెప్పినట్టు చేయాలి. ఒకవేళ అదే చెస్ట్కు సంబంధించింది అయితే లెఫ్ట్ సైడ్ పెయిన్ రావడం, ఈ నరం లాగుతుండడం, లెఫ్ట్ భుజం లెఫ్ట్ హ్యాండ్ మొత్తం చెస్ట్లో పెయిన్ వస్తున్నట్టుగా ఉంటుంది. అది కూడా సేమ్ ఇలాంటి సిమ్టమ్స్ వస్తాయి. కానీ డాక్టర్ సలహాతోన మనం డిఫరెన్షియేట్ చేసుకొని ఫ్రీగా చెక్ చేసుకొని ఇలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేసి తినాల్సిన పదార్థంలో మనం తక్కువగా తిని దాన్ని కాస్త నీళ్లు బాగా తాగుతూ కాస్త ఖాళీ ఉంచుకుంటే ఈ acidity ప్రాబ్లమ్స్, యాసిడ్ రిఫ్లక్స్ రాకుండా ఉంటుంది. సో ఇటువంటి వాటికి మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్కి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ Harini home dispensary, doctor K S Gupta, seven eight four two nine eight four seven eight zero nine double four zero six double one six four సెవెన్కు phone చేసి కన్సల్టేషన్ చేసుకోవచ్చు.